హాయ్ హలో నమస్తే, welcome to my channel. నేనైతే ఈరోజు వచ్చేసి అన్నంతో గారెలు అయితే చేస్తాను ఫ్రెండ్స్. నేనైతే నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ టిఫిన్ కింద చేస్తున్నాను. దీనికి చట్నీ కూడా అవసరం లేదు. ముందుగా ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నాను. దానికి సరిపడగా ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. అందులోకి పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా తీసుకున్నాను. ముందుగా రైస్ అయితే మిక్సీ జార్లో వేసుకుని అయితే మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. దాన్ని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. మిక్సీ అయితే పట్టేసుకున్న దాన్ని బౌల్లోకి అయితే తీసుకోవాలి. దాంట్లోకి ముందుగా తీసుకున్న బొంబాయి రవ్వను అయితే వేసుకుని యాడ్ చేసుకుందాం. దీన్ని బాగా కలుపుకోవాలి. దాంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా సరిపడా వేసుకుని కలుపుకోవాలి. దాన్ని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పక్కనైతే పెట్టుకుందాం. ముందుగా మూకుడైతే పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకుందాం. ఇందులో కవర్ తీసుకుని దానికి ఆయిల్ పోసుకుని, ఆయిల్ పోసుకుంటే గారె అయితే జారద్దు ఫ్రెండ్స్. దాన్ని ఆ గారి కింద షేప్ చేసుకుని గారె అయితే అందులో వేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ అయితే కాగిందో అయితే చూసుకుందాం. ఆయిల్ అయితే కాగిపోయింది. గారె అయితే వేసేసుకుందాం. అలా ఒకటిగా వేసేసుకోవాలి.
గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. గోల్డ్ కలర్ అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. తీసైతే పక్కన పెట్టేసుకుందాం. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, అన్నంతో నేను వేసిన గారెలు చాలా బాగుంటాయి. చట్నీ కూడా అవసరం లేదు, చాలా స్పైసీగా ఉంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.